హలో నమస్తే అండి ప్రైజ్లాడండి నమస్కారం అండి ఎవరండి ఐఫర్ గార్డ్ మినిస్ట్రీస్ చెప్పండి ప్రసాద్ రెడ్డి గారు ఉన్నారండి లేరండి మీటింగ్కి వెళ్ళారండి ఎవరండి మీరు నా పేరు అంటారండి ఓకే చెప్పండి ఇంత డిబేట్ చేతానికి నెంబర్లో ఇచ్చి మనం నాలుగు రోజులు చేస్తున్నాము ఫోన్ తీయట్లేదు ఆఫీస్ నెంబర్ వచ్చేసారండి మీరు ఈ నెంబర్ పెట్టారుగా ఛానల్లో ఇదే నెంబర్ వస్తుంది ఇంకో నెంబర్ కూడా ఉంది ఆఫీస్ నెంబర్ ఇదే కనపడింది దీనికైతే చేస్తున్నాను ఒకసారి నెంబర్ చెప్తారా ఎయిట్ ఫైవ్ డబల్ జీరో డబల్ జీరో ఎయిట్ ఫైవ్ డబల్ జీరో డబల్ జీరో సిక్స్ డబల్ త్రీ నైన్ సిక్స్ డబల్ 66339 ఓకే దీని కొడి చేసామండి ఉంది టీట్లా ఫోను అంటే నా ఫోన్ నుంచి చేశాను నా ఫోన్ నుంచి చేస్తే తీయలేదు నేను ఇది వేరే ఫోన్ నుంచి చేశాను ఓకే చెప్పండి దాని ఏమండి మీ పేరేం చెప్పారు జాషువా డానియల్ చేగుడంట జాషువా డానియల్ గారు అవునండి చెప్పండి డానియల్ గారు అదే అదే వాళ్ళు వారు బోధించారు కదా బోధలు కొన్ని దుర్బోధలు ఉన్నాయి అవన్నీ పూర్తిగా దాని గురించి యేసులో ఆదాం రక్తం ఉండేది అనేది యేసు దేవుడు కాదనేది యేసు మన పాపల కొరకు చనిపోలేదని దేవుడి కార్యాలు అపస్తుల కార్యాలు ఆగిపోయాయని ఇలాంటి కొన్ని దుర్బోధలు చేశారు కదా దాని మీద డిబేట్ చేద్దామని ఆయన వస్తారేమో డిబేట్ ఊరండి మీది నేను ఉండేది బీ కేపాలెం కాకుమాన మండలం గుంటూరు జిల్లా ఓకే అంటే అవి దుర్బోద్దు అంటారు మీరు అవునండి ఓకే వాక్య వాక్యం అలా చెప్పట్లేదు కదండి వాక్యమే నేను చెప్తుంది విపి రెడ్డి గారు వాక్యం చెప్పట్లేదు సో తన సొంత ఆలోచన ప్రకారం చెప్తున్నాడు వాక్యం అయితే ఆయన చెప్పినట్టు లేదు వాక్యం ఆయన చెప్పినట్టు లేదు అవునండి మీరు ఎలా నిర్ధారిస్తారు వాక్యంతో నిర్ధారణ చేస్తాను వాక్యం అవును వాక్యం ఎలా చెప్తుందంటే వాక్యం అలా చెప్తా ఇప్పుడు యేసులో ఆదా రక్తం ఉంది బైబుల్ ఎక్కడ ఉందా అంటే మీరు మాకంటే చిన్న వాళ్ళు పెద్ద వాళ్ళు తెలియదు ఇప్పుడు వాక్యం ఒకటే ఉంటది కదా రెండు ఉండవు కదా వాక్యం ఒకటే ఉంటది అర్థం చేసుకునే కోణం సాతాను కోణం ఒకటి ఉండేది దేవుని కోణం ఒకటి ఉండేది సర్పం కూడా అపవాది కూడా వాక్యం చూపిస్తుంది నువ్వు దేవుని కుమారుడు పోతే క్రిందికి దూకు ఆయన పాదాలు క్రిందకు తగలకుండా నేలక తగలకుండా ఆయన దోతలకు ఆజ్ఞాపించను కీర్తన గ్రంథం తొంభై ఒకటో అధ్యాయం పదకొండవ చిన్న నుండి చదివితే ఉంటది కాబట్టి సాతాను కూడా వాక్యం బోధిస్తాడు రెండోది ఏదైనా వాణంలో కూడా సాతాను స్వరమే అవగినిపించింది దానికే మోసపోయింది కాబట్టి సాతాను వాక్యాన్ని వక్రీకరిస్తాడు వాక్యాన్ని తప్పుదో పట్టిస్తాడు దానిని దుర్బోధగా చేసి దేవుని వైపు నుంచి మళ్ళిస్తారు అదే చేస్తున్నారు రెడ్డి గారు అనేది నేను లేఖనాల వెలుగులో పరిశీలించాను అది దుర్బోధని సంపూర్ణంగా నమ్ముతున్నాము ఆయన పరిశుద్ధాత్మ లేని బోధలు చేస్తున్నాడు అనేది దానిని నిరూపిస్తాను అంటున్నా బైబుల్లో ఉన్న వచనాల ప్రకారం వారు వస్తే డిబేట్ కు నేను ఓపెన్ చేయాలని చేస్తున్నాను ఆయనకి నేను చాలా వీడియోలో చెప్పాను ఆయన ఫోన్ చేస్తుంటే నా ఫోన్ నుంచి చేస్తుంటే నా ఫోన్ తీయట్లేదు ఈ నెంబర్కి చేశాను ఆ ఫోన్కి చేశాను మీరు ఎవరో మాకు తెలియదు మీ ఫోన్ నెంబర్ ఎంటో మాకు తెలియదు నాలుగు ట్రూ కాలర్ పడతది కదా మరి నా ఫోన్ నెంబర్ అయితే నేను మిస్డ్ కాల్చి చాలా ఉండే మరి నా ఫోన్ కి చేయకు నీ ఫోన్ కి ఎలా చేశారు మరి మీరు ట్రూ కాలర్ లాంటివి వాడమండి మేము ఇప్పుడు నేను ఇదే నెంబర్ కి నా ఫోన్ నుంచి నాలుగే సార్లు చేసి మరి నా ఫోన్ కి చేయకు నీ ఫోన్ కి ఎలా చేశారు అంటే మీరు వాట్సాప్ లో ట్రూ కాలర్ వెతుక్కొని చేయటమే కదా వాట్సాప్ లో ట్రూ కాలర్ వస్తదా వాట్సాప్ లో తమ్మునే వాట్సాప్ లో ఉన్న ప్రొఫైలు రెండోది ట్రూ కాలర్ చెక్ చేసుకుంటారు కదా ఏమంటే మా మినిస్ట్రీకి రోజు కొన్ని వందల వేల ఫోన్ కాల్స్ వస్తాయి కొన్ని అటెంప్ట్ చేసి కొన్ని అటెంప్ట్ చేయలేము నేను ఇప్పుడే చేసింది మీకు నా ఫోన్ నా మీకు వందల ఫోన్లు వస్తాయి నాకు వేల ఫోన్లు వస్తాయి మీకు వేలు వస్తే మీరు మాట్లాడుకోండి డబ్బులు ఇప్పుడు నేను చెప్పింది ఇప్పుడు ఆయన ఆయన విజయ ప్రసాద్ రెడ్డి బోధించేవన్నీ కూడా దేయపు బోధలు దురాత్మ బోధలు అని నేను నిరూపిస్తా నిరూపించకపోతే నేను ఆయన చెప్పినట్టు నమ్ముతాను రమ్మను మీరు నిరూపించండి అదే నేను అంటుంది మరి ఎప్పుడు వస్తారో రమ్మని చెప్పండి డిబేట్ నేను చెప్పండి ఫోన్ చేశాను అని ఎక్కడికి రావాలి ఎక్కడికైనా కూర్చొని అగ్రిమెంట్ రాసుకుందాం ఎక్కడికైనా వస్తా ఆయన దగ్గర నేను రావాలో నా దగ్గర వస్తాడో లేదు కూర్చొని మాట్లాడుకున్నా రమ్మని చెప్పండి నేను రమ్మని చెప్పండి అది దాని గురించి నేను లైఫ్ టైం ఛాలెంజ్ చేసి ఆయనకి రమ్మనండి నా నెంబర్ ఇదే నా నెంబర్ ఇందాక లాస్ట్ లో వన్ డబల్ టూ వస్తుంది నేను మరల మిస్ కాల్ ఇస్తాను ఆ నెంబర్కి ఇప్పుడు చేసినా ఈ నెంబర్కి కాకుండా ఆ నెంబర్ చేస్తే నేను హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఆల్రెడీ చాలా మంది మేము మాట్లాడిన వీడియోను బట్టి విడిపోయి బయటకు వచ్చారు మీరు ఆ వీడియో కూడా నాకు పంపించారు నడిపిస్తారు హండ్రెడ్ పర్సెంట్ మేము దేవుని బోధ బోధిస్తున్నాము ఆయన ఆత్మ లేని బోధ తన సొంత జ్ఞానం దుర్బోధలు బోధిస్తున్నాడు ఏసులో ఆదాం రక్తం ఉందన్నవాడు దేవు బోధది యేసుక్రీస్తులో ఆదాము రక్తం లాగా ఏ రక్తం ఉంటుందండి అదే నేను చెబుతాను మీరు తెలియదు కదా మీకు మీ బైబిల్ ఏం తెలియదు కదా ఆయన వస్తే మాట్లాడదా ఆయన ఎర్ర కదా బైబిల్ పెద్ద పండితులు మీరు మీరు ఎలా నిర్ధారిస్తారు మీరు పండితుల వాక్యం ఒక వాక్యం చెప్పండి యేసులో ఆదాము రక్తం ఉందని ఒక వచ్చినం చూపించండి నాకు యేసులో ఆదాము రక్తం లేకపోతే మరి ఏ రక్తంతో యేసుక్రీస్తు లేకపోతే కాదు వచ్చి నువ్వు నేను అడిగాను కదా నువ్వు అసలు ముందు ఎంత నువ్వెంత జ్ఞానం తెలుసుకుని ఏసులో ఆదాము రక్తం నువ్వు ఒక వచ్చిన చూపించు నాకు రక్తం లేదని బైబుల్ వచ్చిన చూపి నువ్వు బైబుల్ అన్నావు కదా ఇప్పుడు ఈపిరెడ్డి అనే వ్యక్తి ఒక దైవ బోధకుడు దురాత్మ బోధకుడు అపవిత్రాత్మవులు బట్టిన సాతాను సంబంధాన్ని వచ్చిన చాలా నాకు నువ్వు నిరూపించి వచ్చిన పలు ఇప్పుడు ఈ డానియల్ అనే వాళ్ళు కూడా సాధన సంబంధం అని చెప్పేసి నేను అడిగింది లేకుండా నేను చెప్పే బైబుల్ ఒక వచ్చిన చెప్పు నేను బైబుల్ కొన్ని వచ్చిన చూపిస్తా యేసులో దేవుని రక్తం నువ్వు కొన్ని వచ్చిన చూపిస్తా విపి రెడ్డి అనే వ్యక్తి సర్పరెడ్డి కాకపోతే నేను సవాల్ చేస్తున్నా అతన్ని ఒక వచ్చిన నాకు డైరెక్ట్ చూపించబోను ఏసులో ఆదాం రక్తం వచ్చిన అంటే చాలా ఈజీ ఏమండి ఇప్పుడు నువ్వు ఇన్ని పంచుకోవడం మా టాపిక్ డైవర్ట్ చేయొద్దు నీకు నిజంగా నువ్వు సత్య ఇప్పుడు నువ్వు సత్య సంబంధం నిరూపించుకో నువ్వు నిజంగా నువ్వు ఒక దురాత్మ దగ్గర లేవు అనుకుంటే ఒక దయ్యం పట్టినోడి దగ్గర లేవు అనుకుంటే ఒక సాతాన సంబంధం దగ్గర లేవు అనుకుంటే నువ్వు నాకు డైరెక్ట్ ఏసులో ఆదాం రక్తం ఉందని వచ్చి నువ్వు చూపించు నువ్వు చాలు నాకు వచ్చిన చూపించు నువ్వు ఇప్పుడు నాకు నువ్వు ఏమన్నా నమ్ముతున్నావు లేదంటున్నావు కదా నువ్వు రక్తం రక్త ఉందంటున్నావు కాబట్టి నాకు ముందు చూపించు తర్లో నడిపిస్తాను నాకు ఒకటే నేను సవాల్ చేస్తున్నాను లైఫ్ టైం ఛాలెంజ్లో ఆదాం రక్తం ఉందని వచ్చిన చూపించు నాకు వచ్చిన చూపించాలి నాకు చూపించు మరి నువ్వు చూపిస్తా ఏంటిది ఇప్పుడు నువ్వు ఒప్పుకున్నావా నీది అని నేను చెప్తా ఇప్పుడు నువ్వు నువ్వు అబద్ధం నమ్ముతున్నావు నువ్వు ఒప్పుకుంటున్నావుగా ఇప్పుడు నేను చెప్తా విను ఇప్పుడు నువ్వు దుర్బోధలో ఉండవు నువ్వే ఒప్పుకున్నావు నేను చెప్తా విను దేవుని రక్తం ఉందంట నేను చెప్తా రాసుకో ఆ దేవుని రక్తం ఉందని నిరూపిస్తా అని చెప్పుకో ఇప్పుడు నువ్వు ఒక వచ్చిను చూపించలేకపోయావు ఎందుకంటే అది దేవు బోధ అపిత్రాత్మ బోధ సాను బోధ నరకానికి శాపానికి తీసుకువెళ్ళే బోధ ఇది ఆ బోధలో ఉన్నావు కాబట్టి పాపం ఇంకా యేసులో ఆదాం రక్తం ఉందని ఆ భ్రమలో ఉండి నువ్వు ఇప్పటికి నాకు ఇంతవరకు ఒక్కడు ఒక్కడు సరైన వాడు యేసులో ఆదాం రక్తం ఉందని ఒక వచ్చిను చూపించినోడు లేడు యేసుతో ఏసులో ఆదాం రక్తం ఉందని ఒక చూపించగలవా ఒక్కడు ఒక్కడు చూపించేవాడు ఈ ప్రపంచంలో భూ ప్రపంచంలో ఏసులు ఆదం రక్త ఉందని బైబుల్లో అరవై ఆరు గ్రంథాల్లో పదకొండు వందల ఎనభై తొమ్మిది అధ్యాయులలో ఒక్క వచ్చును చూపించే పరిశుద్ధుడు లేడు గానీ వాడు దైవ బోధ చెప్పేది ఏసులు ఆదాం రక్తం నోటి మాటగా నా బైబుల్ కావాలి బైబిల్ వచ్చిన చూపించండి నేను అవుతుంది దెయ్య బోధలు వాడు నా దృష్టి మరి చెప్పాలి ఏసులు ఆదాం రక్తం ఉందా ఎక్కడ వచ్చిన చెప్పు ఏసుల ఆదాం రక్తం ఉందా వాడి దగ్గర ఉండే నరకానికి శాపగ్రస్తుడు వెళ్ళిపోతున్నారు మీరు ఏసుల ఆదాం రక్తం వచ్చినావు ఇప్పుడు అయితే ఇంతవరకు నువ్వు తల్ల గిలగిల కొట్టుకులు కూడా వచ్చిన చెప్పాలా కదా ఇప్పుడు విను చెప్తా విను చెప్పు విను అప్పోస్తుల కార్యములు ఇరవై అవధ్యం ఇరవై ఎనిమిది దేవుడు తన స్వరక్తం ఇచ్చి నెంబర్ వన్ హెబ్రిల్ రాసిన పత్రిక పదమూడు అవధి పన్నెండు వచ్చిన క్రీస్తు తన స్వరక్తం ఇచ్చి అర్థమైందా తన స్వరక్తం ఇచ్చాడు ఆదాం రక్తమా మరియ రక్తం ఇచ్చాను రెండు వచ్చిన రెండు లేఖనాలు చూపించా నువ్వు ఒక వచ్చిన చూపించు నేను సత్య సంబంధం ఇప్పుడు ఇది నా సత్యం ఇది నా లేఖనం చూపించా బైబుల్ చెప్పా బైబుల్ బైబుల్ చూపించి ఇదిగోనండి బైబుల్ రెండు వచ్చిన చూపించా మీరు చెప్పండి చూపించండి అసలు బైబుల్ రెండు వచ్చిన చెప్పాను నేను నేను బైబుల్ రెండు మీ అమ్మ నుంచి వచ్చిందా విను చెప్తా విను అమ్మ నాన్న కలిస్తే రక్తం వచ్చింది అమ్మ నానున్నదా యేసుకి నానుండాలి దొంపతిగా ఏం దురాత్మ బాధలు ఉండాలని దెయ్యం బట్టి అపవిత్రాత్మని బట్టి పడుతున్నావు ఏసుకు నానున్నాడా ఏసు బావలు పుట్టాడా యేసు ఏం బాబు మీరు ఎంత బతుకుతారన్న నాయన ఒక మీ మెడికల్ వైద్య రంగంలో కూడా ఇవ్వో ఎన్నో టెస్ట్ బీబీలో కూడా చూస్తే ఎవరు పరాయ గర్భంలో వేరే